ఇసుక పాలసీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పతనానికి ఇదొక ఇదొక ఈ అంశం కూడా ఒక కారణం. గతంలో ఇసుక కొనుగోలు చేయటానికి చాలా ఖరీదయ్యేది. దానివల్ల ఏంటంటే భవనాలు నిర్మించుకునే వాళ్ళకి భారం అయిపోయింది. భవన నిర్మాణానికి ముందుకు రానటువంటి పరిస్థితి. ఇల్లు కట్టుకోవాలి అంటే అది చాలా ఖర్చుతో కూడుకున్న అంశంగా మారిపోవటం, భవన నిర్మాణ కార్మికులు పనులు దొరకపోవటం, వీటన్నిటి నేపథ్యంలో ఈ ప్రభుత్వం పైన బాగా వ్యతిరే గత ప్రభుత్వం పైన తీవ్రమైనటువంటి వ్యతిరేకత వచ్చింది. దాన్ని దానిపైన విశాఖపట్నంలో పవన్ కళ్యాణ్ గారు ఒక భారీ ర్యాలీని చేపట్టి భవన నిర్మాణ కార్మికులకు అండగా ఉంటామని చెప్పి భవన నిర్మాణ కార్మికులు పనిలేనటువంటి భవన నిర్మాణ కార్మికుల కోసం అప్పట్లో ఉచిత భోజనాలను ఏర్పాటు చేసి వాళ్ళు ఏదో ఒక ఉద్యమ కార్యాచరణ చేపట్టినటువంటి వైనాన్ని కూడా మనం గుర్తు తెచ్చుకోవాలి. ఏదేమైనప్పటికీ ఏంటంటే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో హామీలో భాగంగా, అంటే ఎన్నికల ప్రచారంలో ఉచిత హామీ ఉచిత ఇసుకనే ఇస్తామని చెప్పి ప్రభు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మరి ప్రచారంలో పేర్కొనడంతో జూలై ఎనిమిదో తారీఖు నుంచి ఉచిత ఇసుక పాలసీని అమల్లోకి తీసుకొచ్చారు. అంటే గతంలో ఉన్న ఇసుక పాలసీని రద్దు చేసి దాని స్థానంలో ఈ రోజు నుంచి ఉచిత ఇసుక పాలసీని అమల్లోకి తీసుకొస్తున్నటువంటి వైనాన్ని మనం గమనించవచ్చు. ఏంటంటే డంపింగ్ యార్డుల దగ్గర డంపింగ్ పాయింట్లు ఇసుకని చాలా ప్రాంతాల్లో డంపింగ్ చేసి తద్వారా లబ్ధిదారులకి పంపుతున్నటువంటి వై వైనాన్ని, అంటే అవసరమైన వాళ్లకు ఆ ఇసుకని అమ్ముతున్నటువంటి వైనం. దాన్ని ఏంటంటే ఆ డంపింగ్ యార్డ్ నుంచి వాళ్ళ యొక్క రెసిడెన్షియల్ ఏరియా ఎక్కడైతే ఉందో అక్కడకు ఆ ఇసుకను పంపిణీ చేసినందుకు రవాణా ఛార్జీలు, జిఎస్టీ ఛార్జీలు, లోడింగ్ ఛార్జీలు వీటిని మాత్రమే వసూలు చేస్తారని, ప్రభుత్వం ఇసుక ద్వారా వచ్చేటువంటి ఆదాయాన్ని వదులుకుంటుందని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. దీని ప్రకారం ఏంటంటే గతంలో ఒక ట్రాక్టర్ ఇసుక కొనుగోలు చేయాలి అంటే మూడు వేలు దాకా అవుతుంది. ప్రస్తుతం ఒక ట్రాక్టర్ ఇసుక సుమారుగా ఎనిమిది వందలు ఎనిమిది వందల రూపాయలకే ఒక ట్రాక్టర్ ఇసుక వచ్చేటువంటి పరిస్థితి ఉంది. కాకపోతే ఏంటంటే ఒక్కొక్క వ్యక్తికి ఇరవై టన్నులకు మించి ఇసుక ఇవ్వటానికి వీల్లేదు అనేటువంటి ఒక నిబంధన కూడా దీంట్లో విధించడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఇసుక పాలసీ అనేది భవన నిర్మాణ కార్మికులకు కానీ, ఇల్లు నిర్మించుకునేటువంటి వ్యక్తులకు కానీ, బిల్డర్లకు కానీ అది సానుకూలంగానే నిర్ణయం తీసుకున్నట్టుగా భావించాలి. అది లబ్ధి చేకూర్చేటువంటిది. ఆ హామీల అమల్లో ఇదొక ముందు ఇది మరో ముందడుగుగా మనం భావించవచ్చు.